హాయ్ అండి. మనము బ్లౌజ్ కుట్టేదే కాదండి, బ్లౌజ్లో ఎన్నెన్ని టిప్స్ ఉంటాయో చాలా వరకు ఉంటాయండి. ఆ చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అవడం వల్ల బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కుదురుతుందండి. ఈ ప్రిన్స్ కట్లో కూడా అలాంటి ఫిట్టింగ్ అనేది ఉందన్నమాట. మనము నడుము పార్ట్కి మొత్తం షేప్స్ అనేవి జాయిన్ చేసేసుకున్న తర్వాత నడుము పార్ట్ దగ్గర చూడండి, ఇక్కడ వచ్చే షేప్స్ అనేవి జాయిన్ చేసేసుకున్నాం. ఇక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెట్టున్నాను చూసారా. ఇవి వచ్చేసి ఎందుకోసం పెట్టానా అని చెప్పేసి అనుకోకండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. మీరు ఇలా ట్రై చేయండి. ఈ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరకపోతే అప్పుడు కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ప్రిన్సెస్ కట్ షేప్స్ అనేవి మొత్తం జాయిన్ చేసేసుకున్నాను. జాయిన్ చేసిన తర్వాత ఈ జాయింట్స్ దగ్గర మనము ఈ ఫ్రిల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ జాయింట్ మనం కింద నడుం పట్టీకి అనేది మనము ఇలా పట్టీ అనేది జాయిన్ చేసుకుంటాం కదా, ఈ పట్టీ అనేది నేను వచ్చేసి టూ ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఒక సైడ్ వచ్చేసి వన్ హాఫ్ ఇంచ్ వరకు మడతేసుకో మడత పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి నడుము పట్టీ అనేది జాయిన్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ జాయింట్ వచ్చేసి మనము హాఫ్ ఇంచ్ అనేది నడుము కట్టి కింద వదులుకుంటాం కదా, హాఫ్ ఇంచ్ విడ్త్లోనే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇక్కడ వచ్చేసి చూడండి, హాఫ్ ఇంచ్ విడ్త్లోనే చేసుకుంటూ రాస్తున్నాను. ఇక్కడ మనం షేప్స్ అనేవి ప్రిన్సెస్ కట్కి షేప్స్ అనేవి జాయిన్ చేసుకుంటాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ జాయింట్ దగ్గరకు వచ్చేసరికి మనము ఒక ఫ్రిల్ అనేది హాఫ్ ఇంచ్ కానీ కాల్ ఇంచ్ కానీ ఇచ్చుకున్నాం అనుకోండి. ఆ ఫ్రిల్ దగ్గర ఎందుకు ఇలా అంటే ఆ జాయింట్ చేసిన దగ్గర ఫ్రిల్ ఫ్రిల్ అనేది ఎందుకు ఇవ్వాలంటే, అక్కడ మనము మామూలుగా సాదాగా కుట్టేసామనుకోండి, ఫ్రిల్ ఇవ్వకుండా మనము వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ అనేది కుదరదండి, అంటే పట్టేసినట్టు ఉంటుందన్నమాట. ఇక్కడ మళ్ళీ చూడండి, మధ్యలో వచ్చేసి ఒక ఫ్రిల్ అనేది ఇచ్చాను. అక్కడ మనం ఒక చిన్న కర్రు అనేది ఇస్తాం కదా ప్రిన్సెస్ కట్ చేసినప్పుడు, అక్కడ కూడా ఒక చిన్న ఫ్రిల్ అనేది ఇవ్వాలి. మళ్ళీ ఇంకో షేప్ దగ్గర కూడా సేమ్ ఇలానే హాఫ్ ఇంచ్ ఫ్రిల్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత చూడండి, ఇప్పుడు మనము మళ్ళీ పైన వచ్చేసి ఇక్కడ మనం ఇప్పుడు స్టిచ్ చేసాం కదా, దాన్ని వచ్చేసి ఇలా కింద కనేసుకొని ఇప్పుడు అనుగుడు కుట్టులాగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత చూసారా, ఇలా వేసుకున్నాము. అనుగుడు కుట్టులాగా వేసుకున్న తర్వాత తర్వాత వచ్చేసి మనము హెమ్మింగ్ వేసుకుంటాం. హెమ్మింగ్ అయినా మనం మిషన్ కుట్టు అయినా వేసుకోవచ్చండి. హెమ్మింగ్ వేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. మనం హెమ్మింగ్ వేసుకున్నప్పుడు కూడా షేప్ అనేది ఎలా ఉందో అక్కడికి ఫ్రిల్ పెట్టాం కదా, ఆ ఫ్రిల్ కూడా చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఈ వీడియో అనేది మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ ఈ వీడియో యూజ్ అయితే చిన్న కామెంట్ చేయండి, యూజ్ అయింది లేది. ఇది చాలా యూజ్ అవుతుందండి, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఫాలో అవుతూ లైక్ చేయండి. Thank you for watching. Bye.